ఎంత గొప్పవారమైనా అక్కడ చెప్పబడిన ప్రకారం నువ్వు జ్ఞానివా, రెండోది నువ్వు శౌర్యం కలిగిన వాడివా, మూడోది నువ్వు ఐశ్వర్యం కలిగిన వాడివా. ఇందులోనే కదా మునిగిపోతున్నావు. నువ్వు ఇది కలిగి ఉన్నంత మాత్రాన నువ్వు ఆయన కంటే గొప్పవాడివి కాదు. ఙ్ఞానము నీది కాదు, శౌర్యం నీది కానే కాదు, ఐశ్వర్యము అస్సలు నీది కాదు. నీది కాని దాని మీద ఏందనైనా నువ్వు విర్రవీగడము, నీది కాని దాని మీద ఎందుకు నువ్వు ఏమో అలిసిపోవడము, <laughs> నీది కాని దాని మీదేమో దేవుని ఎదిరించడం ఏంటి? దీనికోసము ఉత్త చిత్తం మిగిలిపోతావు నా సోదరి సోదర. పరజాగ్రత్తగా ఉండండి. ఇదిగో ఈరోజు లోకంలో ఉన్నవారు ఈ మత్తులని మునిగిపోతున్నారు. అది నెంబర్ 1 మత్తు ఏదట్నైనా జ్ఞానం. చూసారా, జ్ఞానమును బట్టి నువ్వు అతిశయించుబాకు. ఆ జ్ఞానము రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏ జ్ఞానమైనా ఆ లోక సంబంధమైన జ్ఞానం. ఇంకొక జ్ఞానం ఏదమ్మా? దేవుని జ్ఞానం. అది పరమ నుండి వచ్చిన జ్ఞానం. లోక సంబంధమైన జ్ఞానమును దేవుడు ఏం చేసేస్తాడు లాస్ట్కి? అది వెర్రి అని తెలిసినా కూడా అందులో నువ్వు పొంగబాకు, నువ్వు తగ్గించుకో తల్లి. ఎవరేని ఈ జ్ఞానం, నేను ఈ జ్ఞానాన్ని కలిగి ఉన్నాను అని ఒకవేళ నీ మనసులో అంత చిన్న గర్వాన్ని ఒకవేళ అది ఉంచి ఉంటే ప్లీజ్ ఆ మెట్టు దిగేయండి కిందకి, అది పనికి రానిది అది.